నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి. సంతతంబు పరమ జనకు ప్రేమను దెల్ప సంతసమందుచు సరిగా ప్రకటన చేయ. అంతటను పనిబూని ప్రభునత్యంతముగ ప్రకటించి వసుధనంతమగు శుభవార్త జాటెడు వింతయగు బోధకుల పాదము. లెంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి. మందమతులగు వారలు మూర్ఖత్వంబు నొందు నెల్ల జనంబులు. వందుచు గొందుచు వనగిరి కందరము నందునున్న సకల మౌమోటు జనమెరుగా. పొందుగా ప్రభు యేసు సంగెడు సుందరం బగు సత్యవాక్యం అందుకొని చాటించుచుండెడు అందమగు బోధకుల పాదము. లెంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి. మదిలో ప్రభుని నమ్మిన పాపుల నెల్ల తుది నీ మోక్ష పదమునా. విదితమ్ముగా చేర్చి ప్రీతి చూపునటంచు ఇది ఘోరమ్మని క్రీస్తు పద సన్నిధిని చేర్పా. సదయులై శుభవర్తమానము ముదమునను మదిలోన నిడికొని పదిలముగ ప్రకటించుచుండెడి విదితులగు బోధకుల పాదము.
ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు దినదినము మనం ధ్యానం చేస్తుండగా దేవుడు తన సువర్తమానమును మనకు వినిపిస్తున్నాడు, ఆలకిస్తున్నాం. అదే రీతిగా ఆలకించబడిన ఆ వర్తమానముల నేపథ్యంలో మనల్ని, మన కుటుంబాలను సరిపోల్చుకుని సవరించుకోవడానికి దేవుడు కావలసిన ఆధ్యాత్మిక సూచనలు, సందేశాలు అనుగ్రహిస్తున్నాడు. రండి ప్రార్థన చేద్దాం, దేవుని మాటలు విందాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మరొక నూతన దినమును మీరు మాకు అనుగ్రహించారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ ఈ దినమందు ప్రభా నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా మీరే మీ లేఖనాల్లోంచి మాకు కావలసిన ఉపదేశాన్ని అందించమని వేడుకుంటూ, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును, సవరించుకోగలిగిన స్థిరమైన ఉద్దేశాన్ని మా అందరికీ దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం నిన్న మనము చదివిన వాక్య భాగాన్ని మరలా జ్ఞాపకం చేసుకుందాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనం. యెహోవా సొలొమోనును ఇశ్రాయేలందరి మీద అందరి ఎదుటను బహుగా ఘనపరిచి అతనికి ముందుగా ఇశ్రాయేలు ఏ రాజుకైనను కలగని రాజ్య ప్రభావమును అతనికి అనుగ్రహించెను. సో నిన్న ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దావీదు కుటుంబంలో ఉన్న ఆ కలహాల గురించి, వాటి పట్ల దావీదు శ్రద్ధ వహించకపోవడం అనే అంశం గురించి మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ క్రమంలో అదే అంశాన్ని కొంత మనము విశ్లేషించుకుంటూ గతంలో మరి అమ్నోను ఏ రీతిగా దైవ వ్యతిరేకమైన క్రియలు జరిగించాడో, చంపబడ్డాడు, అబ్షాలోము ఎలా చంపబడ్డాడో, దావీదు కుటుంబంలోని బిడ్డలు ఏ రీతిగా మరి క్రమశిక్షణ కోల్పోయారో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి నిన్నటి దినము అదోనియా గురించి మనము జ్ఞాపకం చేసుకున్నాం. సో ఈ క్రమంలో అదోనియా గురించి మనము ఇంకా కొంత వివరాలు తెలుసుకునే ముందు ఇక్కడ రాయబడ్డ మాట, దేవుడైన యెహోవా సొలొమోనును ఇశ్రాయేల్ అందరి ఎదుట ఘనపరిచి, అనగా Solomon was God's choice. Solomon was God's choice. అంతకుముందు రెండవసారి అభిషేకించడం అనే మాట కూడా మనము నిన్న దినం జ్ఞాపకం చేసుకున్నాం. అది 22వ వచనంలో మనకుంది.
సో మొదటిసారికి రెండోసారికి ఉన్న కొంత మనము ఈ గ్యాప్ను జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి అదే దినవృత్తాంతం మొదటి గ్రంథము 23వ అధ్యాయం చూడండి. దావీదు ఏండ్లు నిండిన వృద్ధుడాయెను గనుక అతడు తన కుమారుడైన సొలొమోనును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించెను. సో ఇక్కడ తన కుమారుడైన సొలొమోనును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించెను. కానీ ఆ తర్వాత లేవీలకు వారికి వీరికి అదేవిధంగా మందిర నిర్మాణం గురించిన విషయాలు తెలియచేస్తూ వచ్చాడు తప్ప అతను కుటుంబంలో సొలొమోను రాజు అని డిక్లేర్ చేసినట్టుగా కనిపించదు. రాజుగా నియమించాడు. కాబట్టి సెకండ్ టైము ఆ చివరి అధ్యాయంలో రెండవసారి పట్టాభిషేకము చేయించబడ్డాడు అనే మాట వ్రాయబడింది. కనుక ఒకసారి నియమించాడు. నియమించబడిన ఆ దావీదు సొలొమోను, దావీదు చేత నియమించబడిన ఆ సొలొమోను పట్టాభిషేకం జరిగించబడిన ఆ అనుభవం, పట్టాభిషేకం యొక్క ఆవశ్యకతను మరి ఎందుకు రెండవసారి జరిగించవలసి వచ్చిందనడానికి ఇక్కడ ఈ గ్రంథంలో మనకు వివరాలు లేవు. కానీ రాజుల గ్రంథంలో మనకు వివరాలు ఉన్నాయి. ఆ వివరాలు నిన్న కొంత జ్ఞాపకం చేసుకున్నాం. అనగా దావీదు కుమారుడు నాలుగో వాడు, క్రమము చొప్పున అతనికే హక్కు ఉంటుంది కాబట్టి తను తానుగా రాజుగా ప్రకటించుకున్నాడు. ఆ విషయం దావీదుకు తెలిసి కూడా నిశ్శబ్దంగా ఉన్నాడు. అప్పటికే బహుశా సొలొమోను రాజుగా నియమించి ఉండవచ్చు, కానీ పట్టాభిషేకము జరిగి ఉండకపోవచ్చు. సో నియామకానికి పట్టాభిషేకానికి మధ్యకాలంలో మరొక కుమారుడు తిరుగుబాటు చేసి తను తాను స్వీయంగా రాజుగా ప్రకటించుకోవడం. అంతకుముందు అబ్షాలోము కూడా అలాగే రాజుగా ప్రకటించుకున్నాడు. సో ఈ ప్రకటన నేపథ్యంలో ఈ అదోనియాకు ఎవరు ఎవరు సపోర్టుగా ఉన్నారో, ఈ సమస్యను ఎలా పరిష్కరించబడింది అన్న విషయాలు క్లుప్తంగా ఈ దినం నేను కొన్ని చూపించాలి అనుకుంటున్నాను. సో 7వ వచనంలో అతడు సెరూయా కుమారుడైన యోవాబుతోనూ యాజకుడైన అబ్యాతారుతోనూ ఆలోచన చేయగా వారు అదోనియా పక్షం వహించి అతనికి సహాయం చేసిరి. సో అదోనియాకు తను తాను రాజుగా ప్రకటించుకున్నప్పుడు ఎవరు సహాయం చేశారంటే మరి అబ్యాతారు చాలా ప్రాముఖ్యమైన యాజకుడు. దావీదు కష్టాల్లో చాలా ఇబ్బందుల్లో యాజకుడిగా ఉన్నవాడు. ఒకరిని రాజుగా ప్రతిష్ఠించాలంటే యాజకుడు తప్పనిసరి, కాబట్టి యాజకుడు ఉన్నాడు. అదే రీతిగా యోవాబు సైన్యాధ్యక్షుడు. దావీదు కష్టకాలంలో ఎన్నిసార్లు ఎన్నిసార్లు అబ్షాలోమును సంహరించి, అదే రీతిగా అబ్షాలోము వశమున ఉన్నటువంటి ఆ సైన్యాధ్యక్షులను వారందరినీ సంహరించి మరి మంచి సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. అనగా ఒకరు రాజుగా ఎస్టాబ్లిష్ కావాలంటే నియమించడానికి యాజకుడు కావాలి, అలాగే యుద్ధం చేయడానికి సైన్యాధ్యక్షుడు కావాలి. ఈ ఇద్దరిని తన చేతిలో పెట్టుకున్నాడు. ఆ ఇద్దరిని తన చేతిలో పెట్టు వారిద్దరు కూడా ఈ అదోనియా పక్షమున చేరారు అనే మాట ఇక్కడ రాయబడింది. మరి అతని పక్షమున చేరని వారు ఎవరున్నారు అన్నదానికి 8వ వచనం చూడండి. యాజకుడైన సాదోకును, యెహోయాదా కుమారుడైన బెనాయాను, ప్రవక్తైన నాతానును, షిమీయను, రేయుయను దావీదు శూరులను అదోనియా కలిసి కొనక ఉండిరి. అనగా అదోనియాతో చేరని వారిలో ప్రాముఖ్యంగా మరొక యాజకుడు సాదోకు, ప్రవక్త అయిన నాతాను, అదే రీతిగా మరి యుద్ధశూరుడైన బెనాయా. ఈ బెనాయా తర్వాత ఆ సైన్యాధ్యక్షుడిగా సొలొమోను రాజ్యంలో ఉంటాడు, సైన్యాధ్యక్షుడిగా యోవాబు తర్వాత అతనే. సో ఎవరైతే తనకు అనుకూలంగా ఉంటారో వారిని పిలుచుకొని వారి పక్షములో తను తాను రాజుగా ప్రకటించుకుంటాడు. ఆ విషయం మరి ఈ నాతానుకు అదే రీతిగా సాదోకునకు బెనయాకు తెలిసినప్పుడు వారు చాలా తెలివిగా బెత్సబా దగ్గరికి వస్తారు. బెత్సబా దగ్గరికి వచ్చి, నీకు ఈ విషయం తెలుసా, మరి రాజు నిమ్మకున్నాడు, ఒకవేళ అదే జరిగితే అదోనియా రాజు అయితే నీకు నీ కుమారుడైన సొలొమోనుకు ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుందో ఒకసారి గమనించు అంటూ ఒక యాజకునిగా, ఒక ప్రవక్తగా నాతాను ఆమెను ప్రేరేపించి ఆమెతో పాటుగా ఆమెను రాజు దగ్గరికి పంపించి ఆమెతో పాటుగా ప్రవక్త కూడా వెళ్తాడు. ఆ విషయాలన్నీ కూడా మనకు మొదటి అధ్యాయంలో మనకు కనబడతాయి. సో అక్కడ చూడండి 16వ వచనంలో, బెత్సెబా వచ్చి రాజు ఎదుట సాగిలపడి నమస్కారం చేయగా రాజు నీ కోరిక ఏమని అడిగినందున ఆమె ఇలాగ మనవి చేసెను, నా ఏలువాడ నీవు నీ దేవుడైన యెహోవా తోడని నీ సేవకులైన నాకు ప్రమాణం చేసి ఆవశ్యకంగా నీ కుమారుడైన సొలొమోను నా వెనుక ఏలువాడై నా సింహాసనం మీద ఆసీనుడగునని సెలవిచ్చితివే. ఇప్పుడైతే అదోనియా ఏలుచున్నాడు. ఈ సంగతి నా ఏలువాడు రాజు మీకు తెలియకనే ఉన్నది. అతడు ఎడ్లను, కొవ్విన దూడలను, గొర్రెలను బలిగా అర్పించి రాజకుమారులందరినీ యాజకుడైన అబ్యాతారును సైన్యాధిపతి యోవాబును పిలిపించెను, కానీ నీ సేవకుడైన సొలొమోనును పిలిపించలేదు. ఆ తర్వాత 26వ వచనం చూడండి. అయితే నీ సేవకుడైన నన్నును, అనగా ఇది నాతాను ప్రవక్త చెప్తున్న మాట, నీ సేవకుడైన నన్ను, యాజకుడైన సాదోకును, యెహోయాదా కుమారుడైన బెనయాను, నీ సేవకుడైన సొలొమోనును అతడు పిలిచిన వాడు కాదు అంటూ ఒక మాట, చక్కని మాట అంటాడు 27వ వచనంలో. నా ఏలినవాడగు రాజువగు నీ తర్వాత నీ సింహాసనం మీద ఎవడు ఆసీనుడై ఉండునో అది నీ సేవకుడైన నాతో చెప్పక యుందువా? ఈ కార్యము నా ఏలినవాడగు రాజువగు నీ సెలవు చొప్పున జరుగుచున్నదా అని అడిగెను.
ఇక్కడ ప్రవక్త దేవుని ప్రతినిధి కాబట్టి, దేవుడు సొలొమోను నియమించాడన్న వాస్తవం తెలుసు కాబట్టి, గతంలో సొలొమోను విషయంలో అతనికి యెదీద్యా అని నామకరణం చేసింది కూడా నాతాను కాబట్టి, దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక నాతానుకు బాగా తెలుసు కాబట్టి బత్షెబా ద్వారా నాతాను దావీదును అప్రోచ్ అయ్యి, బత్షెబా నాతాను ఇద్దరు కలిసి మరి దావీదుకి చెప్పినప్పుడు దావీదు అక్కడ ఆ పనివారిని పిలిచి అక్కడ వాడుతున్న మాట చూడండి, 29వ వచనం. అప్పుడు రాజు ప్రమాణపూర్వకంగా చెప్పింది ఏమనగా, సకలమైన ఉపద్రవంలోంచి నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు ఆవశ్యకంగా నీ కుమారుడైన సొలొమోను నా తర్వాత ఏలువాడై నాకు ప్రతిగా నాకు సింహాసనం మీద ఆసీనుడగునని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామము తోడని నేను నీకు ప్రమాణం చేసిన దాన్ని ఈ దినం నేను నెరవేరుస్తానని చెప్పగా బత్షెబా సాగిలపడి రాజుకు నమస్కారం చేసి, నా ఏలినవాడు రాజుకు దావీదు సదాకాలం బ్రతుకును గాకను. అప్పుడు రాజైన దావీదు యాజకుడైన సాదోకును, ప్రవక్తైన నాతానును, యెహోయాదా కుమారుడైన బెనాయాను నా యొద్దకు పిలువమని చెప్పగా వారు రాజు సన్నిధికి వచ్చి, అంతటా రాజు, మీరు మీ ఏలినవాడైన నా సేవకులను పిలుచుకుని పోయి నా కుమారుడైన సొలొమోనును నా కంచరగాడిద మీద ఎక్కించి గీహోనుకు తీసుకుని పోయి యాజకుడైన సాదోకును ప్రవక్త అయిన నాతాను అక్కడ ఇశ్రాయేలు మీద రాజుగా అతన్ని పట్టాభిషేకం చేసిన తర్వాత మీరు బాకానాదము చేసి రాజైన సొలొమోను చిరంజీవి అగునుగాక అని ప్రకటన చేయవలెను అని ప్రకటన చేయవలెను. సో దావీదు అప్పుడు ఆయన రియలైజ్ అయ్యి ఆ తర్వాత కాలంలో జరగబోయే సమస్యను గుర్తించారు. ఈ విషయంలో బత్షెబ కానీ, బత్షెబను ప్రోత్సహించి ప్రేరేపించి మరి పంపించినటువంటి దైవ ప్రతినిధి అయినటువంటి నాతాను కానీ వారి పాత్రలు వారు పోషించారు. ఈ విషయాలన్నీ నేను ఈ వివరాలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, దేవుని సేవకులు దేవుని ప్రతినిధిగా దేవుని చిత్తము నెరవేర్చడానికి నియమించబడి ఉంటారు. వారు చెప్పే కొన్ని సూచనలు కొన్నిసార్లు మనకి ఇబ్బందిగా ఉంటాయి, కొన్నిసార్లు కష్టంగా ఉంటాయి. కానీ they are God's representatives. ఆ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. సో నాతాను యొక్క పాత్ర ఇక్కడ బాగా గమనించండి. దావీదు తప్పు చేసినప్పుడు, బత్షెబా విషయంలో తప్పు చేసినప్పుడు ఆ మనుషుడు నీవే అంటూ హెచ్చరించిన నాతాను, ఆ తర్వాత బత్షెబా ద్వారా సొలొమోను పుట్టినప్పుడు అతనికి యెదీద్యా అని నామకరణం చేసి యెహోవాకు ప్రియుడు ఇతడే అనే భావన కల్పించి, so Nathan played a beautiful role. చక్కని బాధ్యతాయుతమైన పాత్ర తాను పోషించాడు ఒక దైవజనుడిగా, దేవుని ప్రవక్తగా. సో అతనికి తెలుసు దేవుని సంకల్పం ఏంటో, దేవుని చిత్తం ఏమిటో. కాబట్టి ఏ బత్షెబా విషయంలో దావీదు పాపం చేసినప్పుడు ఆ మనుషుడు నీవే అని హెచ్చించాడో, అదే బత్షెబా దగ్గరికి వచ్చి దేవుడు నీ సంతానమైన సొలొమోను ప్రేమించాడు, హెచ్చించాడు. ఇప్పుడు జరుగుతుంది చూస్తున్నావు కదా, నీవు ఇప్పుడు వెళ్ళకపోతే నీకు నీ కుమారుడికి ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుందో అంటూ బత్షెబాను హెచ్చరించి ఆమెను పంపించి ఆమెతో పాటు తాను కూడా వెళ్ళి రాజుతో మాట్లాడి సొలొమోను పట్టాభిషిక్తుడు ఉన్నట్లుగా అతడు ఒక ప్రణాళిక, ప్రేరణ కలిగింపచేస్తాడు. A divine representative working for the fulfillment of God's design. దేవుని సంకల్పం ఏమిటో, దేవుని చిత్తం ఏమిటో ఆ నెరవేర్పు పట్ల ఒక దైవజనుడిగా, దైవ సేవకునిగా తన పాత్ర పోషించాడు. కాబట్టి తను మాత్రమే కాకుండా ఆ బెనయా, అదే రీతిగా సాదోకు, ఇద్దరు యాజకులు దావీదు దగ్గర ఉన్నారు, మనకు తెలుసు. అబ్యాతారు, అదే రీతిగా సాదోకు. ఒకరు అదోనియా పక్షం వహించారు, మరొకరిని అదోనియా పిలవలేదు. కాబట్టి ఈ సాదోకును అనగా యాజకుడు, ప్రవక్త, అదే రీతిగా ఒక యుద్ధశూరుడు, ఆ తర్వాత కాలంలో అతనే సైన్యాధ్యక్షుడు అవుతాడు. సో వీరు ముగ్గురు కలిసి సొలొమోనును తీసుకుని వెళ్ళి రాజుగారి కంచర గాడిద మీద ఎక్కించి ఊరేగించి పట్టాభిషేకం చేసి రాజుకు సొలొమోను చిరంజీవి గాక అంటూ ప్రకటించడం జరుగుతుంది. So he was declared officially. ఈ వివరాలు మనకు ఇక్కడ అనగా దినవృత్తాంతాల గ్రంథంలో మనకు కనిపించవు. ఎందుకు కనిపించవో నిన్న దినం నేను చెప్పాను. ఆ రచయితలు వారి యొక్క భావాలు, వారి ఉద్దేశాలు, వారి అవసరతలు వేరు. కాబట్టి ఈ వివరాలు ఏవి కూడా అనగా నేను దావీదు జీవితంలోని కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు ఏవి కూడా దినవృత్తాంతాల గ్రంథ రచయిత ఎత్తి రాయలేదు. గతంలో సమూయేలు రెండవ గ్రంథంలో నుండి బత్షెబా వృత్తాంతం కానీ, అబ్షాలోము తిరుగుబాటు కానీ, ఈ విషయాలేమి కూడా దినవృత్తాంత గ్రంథంలో కనిపించవు. అదే రీతిగా అదోనియా తిరుగుబాటు కూడా దినవృత్తాంత గ్రంథంలో కనిపించవు. అనగా దావీదు బిడ్డల యొక్క జీవిత చేదు అనుభవాలు ఇవి కూడా దినవృత్తాంతాల గ్రంథంలో మనకు తిరిగి ముద్రించబడలేదు, అందించబడలేదు. అందుకే సైలెంట్గా ఏమన్నారంటే యెహోవా 25వ వచనం, 29వ అధ్యాయము మొదటి దినవృత్తాంతంలో 29వ అధ్యాయంలో 25వ వచనం, యెహోవా సొలొమోనును ఇశ్రాయేలు అందరి ఎదుటను బహుగా ఘనపరిచి అతనికి ముందుగా ఇశ్రాయేలును ఏలిన ఏ రాజుకైనను కలుగని రాజ్య ప్రభావము అతనికి అనుగ్రహించి. So how Solomon was elevated by the will of God. ఆ విషయాన్ని మాత్రమే వారు అక్కడ ఎన్నిక చేశారు. ఆ కుటుంబ కలహాలు, ఆ సమస్యలు, వాటి గురించి లేకపోతే దావీదులోని ఆ బలహీనతలు ఏవి కూడా ఈ గ్రంథంలో మనకు పొందుపరచలేవు.
కానీ సొలొమోను రెండవ గ్రంథంలో, రాజుల మొదటి గ్రంథంలో ఆ వివరాలు పొందుపరచబడ్డాయి. అవి మనకు అవసరం కాబట్టి ఆ వివరాలు కొంత మనము గతంలో ధ్యానం చేశాం. అదే రీతిగా రాజుల మొదటి గ్రంథం ఆధారంగా రేపటి నుంచి మిగతా కార్యక్రమం చేస్తాం. సో ఫైనల్లీ దావీదు యొక్క పరిపాలనా యుగం అయిపోయింది. కానీ చివరి మాటలు ఉన్నాయి, దావీదు యొక్క చివరి మాటలు, అవి కూడా రేపటి కాలంలో మనం ధ్యానం చేద్దాం. పరిపాలన అయిపోయింది, రాజుగా సొలొమోను పట్టాభిషేకం చేయబడ్డాడు. ఇక మీదట సొలొమోను యొక్క పరిపాలన కనబడుతుంది. దానికి ముందుగా దావీదు మరణకాలంలో జరిగిన చివరి ఘటన అది ధ్యానం చేసి సొలొమోను జీవితంలోకి వెళ్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న అనుదిన పాఠ్యాంశములు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల నుంచి అనేక అంశాలు మాకు బోధిస్తున్నారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ. నీ చిత్తము నెరవేర్పు పట్ల ఒక ప్రవక్తగా నాతాను ఏ రీతిగా ప్రవర్తించాడో, ఆ కుటుంబంలోని కలహాలను ఒక తండ్రిగా పరిష్కరించలేని అనుభవాల మధ్య ప్రోత్సహించి ప్రేరేపించి దాని పరిష్కారానికై సొలొమోను రాజుగా కొనసాగటానికి ఉన్న అవరోధాలు తొలగించటానికి ఒక ప్రవక్త చేసిన ప్రయత్నాలు జ్ఞాపకం చేసుకుంటూ దైవజనుడి యొక్క పాత్రను మాకు ఇక్కడ విశదపరిచారు. ప్రలోభాలకు లోను కాకుండా ప్రభు చిత్తం ఏమిటో కనుగొని దానికి అనుగుణంగా ముందుకు సాగే ఒక మాదిరికరమైన ప్రవక్తగా నాతాను ప్రవక్తను మేము చూడగలుగుతున్నాం. ప్రభా స్తుతులు చెల్లిస్తూ రాబోయే దినాల్లో ఇంకా మరికొన్ని విశేషాలు మేము ధ్యానం చేయబోతుండగా దాని కొరకైన ఆధ్యాత్మిక సిద్ధపాటు మా అందరికీ దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు వారి యొక్క ఆధ్యాత్మిక జీవిత సాక్ష్యాలకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.